హాయ్ అండి, welcome back to our channel Mom Recipes and Talks. ఇంక ఇక్కడ వచ్చేసి నేను ఊరికి వెళ్తున్నాను. ఇంకా ఊరికి వెళ్ళాలంటే ఒక త్రీ డేస్ వరకు రానన్నమాట. అందుకని ఇంక ఇక్కడ ఇంటి దగ్గర మొత్తం అన్నీ రెడీ చేసి పెడుతున్నాను. అంటే మా వారు మా బాబు రావట్లేదు అన్నమాట. అందుకని మార్నింగే దోసపిండి అంతా రెడీ చేసి పెట్టేశాను, ఫ్రిడ్జ్లో పెట్టాను. తర్వాత అప్పటికప్పుడు చట్నీ చేసుకోవాలంటే శనగ్గింజలు రెడీగా ఉండవు కదండి, అలానే కొద్దిగా కారం పొడి చేద్దామనేసి కొద్దిగా ఎక్కువ వేయించి పక్కన పెట్టాను. ఇంక ఇక్కడ వచ్చేసి మధ్యాహ్నం వంకాయ టమోటా బజ్జీ చేశాను. అంటే ఈవినింగ్ అన్నమాట, నేను ఫోర్ థర్టీకి అలా స్టార్ట్ అవుతాను ఇక్కడ నుంచి. అందుకని మధ్యాహ్నం చేసిన వంకాయ టమాటా బజ్జీ ఉంది. తర్వాత కొద్దిగా పప్పు చేశాను, కొద్దిగా రసం చేశాను. పప్పు నైట్కి కావాలంటే కొద్దిగా తిని తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకున్నారనుకోండి నెక్స్ట్ డే మొత్తం తినొచ్చు. రసం అయితే ఫ్రిడ్జ్లో పెట్టకపోతే కూడా ఒక టూ డేస్ ఉంటుందన్నమాట. ఇంక ఇది మధ్యాహ్నం చేసిన అన్నం. ఇప్పుడు ఎక్కడ చూసినా చీమలు వచ్చేస్తున్నాయి కదా, ఎక్కడ పెట్టినా కూడా చీమలు ఫుల్ వచ్చేస్తున్నాయి. అందుకని మధ్యాహ్నం వండిన అన్నం కొద్దిగా ఉంటే అలా ప్లేట్లో కొద్దిగా వాటర్ వేసి అందులో పెట్టానన్నమాట. నైట్కి ఇంకా వాళ్ళకి చపాతి కూడా చేసి హాట్ ప్యాక్లు వేసి పెట్టేశాను. ఇంకా మొత్తం ఇంట్లో అన్నీ రెడీ చేసేసి ఎక్కడొక్కడ సర్దేసి నేను ఒక త్రీ డేస్ కాబట్టి లగేజ్ సర్దుకొని ఇంక ఇక్కడ స్టార్ట్ అయిపోయాను. ఈవినింగ్ ఫోర్ థర్టీకి అన్నమాట బస్సు. అంటే నేను మా సొంతూరుకి వెళ్తున్నానండి, తనకలికి. ఫంక్షన్ ఒకటి ఫంక్షన్ ఒకటి ఉంది. మా తమ్ముడి వైఫ్ది శ్రీమంతం అన్నమాట. అంటే మా చిన్నాన్న కొడుకుది వాళ్ళ వైఫ్ది శ్రీమంతం అన్నమాట. సో అందుకని తనకల్లోనే మా మా సొంతూరులో అక్కడికి వెళ్తున్నాను అన్నమాట. అంటే మామూలుగా నేను మా ఊరికి వెళ్ళాలంటే మాకు ఈ ట్రైన్ లేదండి, బస్కి వెళ్ళాలి. బస్కి వెళ్తాను, లేదంటే అన్న వాళ్ళు కూడా వచ్చే పని అయితేనా బెంగళూరుకి వెళ్ళి అక్కడి నుంచి ఇంక అందరం కార్లో వెళ్తాము. బట్ ఇంక అన్న వాళ్ళు ఎవరు రావట్లేదు, అమ్మ ఒక్కటే వస్తుంది బెంగళూరు నుంచి. ఇంక ఇక్కడ నుంచి నేను ఇలా స్టార్ట్ అయిపోయాను అనమాట కుప్పం నుంచి తనకల్లికి. అంటే ఇది వచ్చేసి ఈవినింగ్ ఫోర్ థర్టీకి ఉంటుంది హైదరాబాద్ బస్సు. దీన్ని కానీ ఎక్కామనుకోండి మనం ఇంకా మళ్ళీ బస్సులో ఏం చేంజ్ చేంజ్ అవ్వాల్సిన అవసరం ఉండదు, డైరెక్ట్ బస్ అన్నమాట. హైదరాబాద్ బస్ ఎక్కామంటే ఈవినింగ్ ఫోర్ థర్టీకి అలా స్టార్ట్ అయ్యామంటే ఇక్కడ కుప్పంలో నైన్ థర్టీకి అంతా మేము రీచ్ అయిపోతాము. ఇక్కడ ఫోర్ థర్టీకి బస్సు స్టార్ట్ అయింది. మామూలుగా నేను ఎప్పుడైనా వెళ్తే ఈ బస్కే వెళ్తానన్నమాట. ఎప్పుడు వెళ్ళినా కూడా వీళ్ళు ఈ తిరుపతి గంగమ్మ గుడి అండి, మీకు వీడియోలు నేను చాలాసార్లు షేర్ చేశాను. రీసెంట్గానే జాతర కూడా జరిగింది ఇక్కడ. ఈ గుడి దగ్గరికి వచ్చి అమ్మవారికి పూజ చేసుకొని అమ్మవారిది పులహారము, కుంకుమ, కొద్దిగా వేపాకు అంతా తీసుకొచ్చి బస్సులో పెట్టి పూజ చేసి అమ్మవారిని ముక్కొని మళ్ళీ స్టార్ట్ అవుతారన్నమాట వీళ్ళు. నాకు కూడా భలే అనిపిస్తుంది అట్లా మనం ఏదైనా ప్రయాణం అప్పుడు అమ్మవారికి చెప్పి వెళ్తే బాగుంటుంది కదా, మనం కూడా బాగా ముక్కోవచ్చు అనమాట. ఎప్పుడు ఈ బస్కి వెళ్ళినా కూడా ఇలానే చేస్తారు వీళ్ళు. ఇంకా ఆ రోజు కూడా అలానే చేశారు. తర్వాత ఇంకా ఫోర్ థర్టీకి అయితే ఎగ్జాక్ట్గా స్టార్ట్ అయిపోయాం మేము. మామూలుగా అయితే ఈ బస్సు లేదంటే మూడు బస్సులు మారాల్సి ఉంటుంది. కుప్పం నుంచి పలమనేరు ఒక బస్సు, పలమనేరు నుంచి మదనపల్లి ఒక బస్సు, మదనపల్లి నుంచి తనకల్లు ఒక బస్సు, మూడు బస్సులు మారాల్సి ఉంటుంది. దానికంటే కూడా ఇదైతే ఈవినింగ్ ఫోర్ థర్టీకి మనకి మా మామూలుగా ఏదైనా పనులన్నీ ఉంటే కంప్లీట్ చేసుకొని ఈవినింగ్ ఇంకా స్టార్ట్ అయిపోవచ్చు అన్నమాట. చల్లగా వెళ్ళిపోవచ్చు. నైన్ థర్టీకి అంతా ఇంటికి వెళ్ళిపోతాము, అంటే అది మా ఊరికి రీచ్ అయిపోతాం అన్నమాట. అందుకని మోస్ట్లీ నేను తనకల్కి కానీ వెళ్తే కుప్పం నుంచి ఈ బస్కే వెళ్తానన్నమాట. ఇంక ఇక్కడ ఫోర్ థర్టీకి అంతా స్టార్ట్ అయిపోయాను. మళ్ళీ మదనపల్లి వచ్చి మా కజిన్ నాతో పాటు జాయిన్ అవుతుంది, మదన సునీత అనేసి మదనపల్లి అమ్మాయి వస్తుంది. ఇంక ఇద్దరం కలిసి ఇంటికి వెళ్ళిపోతామన్నమాట. మామూలుగా నేను మొన్న ఒక ఫోర్ మంత్స్ బ్యాకే తనకల్కి త్రీ మంత్స్ బ్యాక్ తనకల్కి వెళ్ళేసి వచ్చాను.
మా తమ్ముడి అంటే చైతన్య కొడుకు నామకరణానికి. మళ్ళీ ఇప్పుడు వెళ్ళడం అన్న వెళ్ళడం అన్నమాట. ఇప్పుడు శ్రీమంతానికి, అప్పుడైతే నామకరణానికి వెళ్ళాను, ఇప్పుడైతే శ్రీమంతానికి వెళ్తున్నాను. ఇంకా నైట్ వచ్చేసరికి నైన్ థర్టీ అయిపోయింది. మళ్ళీ అందరం మాట్లాడుకుని భోంచేసి లెవెన్ థర్టీ ట్వెల్వ్ వరకు అలా గడిచిపోయింది అన్నమాట. ఇంకా మార్నింగ్ లే లేచేసి ఇంకా అందరం రెడీ అయిపోయాము. ఈ అమ్మాయి అన్నమాట శృతి, ఈ అమ్మాయి పేరు. అక్కడ పక్కన ఉన్నది చిన్న అంటే మా తమ్ముడు అన్నమాట. చిన్న వైఫ్ది ఈరోజు శ్రీమంతం అన్నమాట. ఇంక ఈ అమ్మాయి వచ్చేసి సునీత, అదే నేను చెప్పాను కదా మదనపల్లిలో జాయిన్ అవుతుందనేసి. ఆల్రెడీ నేను ఒకటి రెండు వీడియోలు షేర్ చేశాను తను. తను వచ్చేసి మా పెదనాన్న కూతురు. ఇంక ఇక్కడ వీడి పేరు వచ్చేసి చిన్న చిన్న అంటే రూపేంద్ర అన్నమాట. వీడిని రూపేంద్ర అని ఎవ్వరు పిలిచరు, <laughs> చిన్న చిన్న అని అంటారు. ఇంకా మార్నింగ్ కొంచెం నేను అలా షూట్ చేసిన. మామూలుగా నేను చాలాసార్లు చెప్పాను కదండి, ఎక్కడికైనా ఫంక్షన్స్కి వెళ్తే మా రిలేటివ్స్ ఫంక్షన్స్కి నేను ఏది వీడియో తీయననేసి. బట్ ఆ రోజు వాడు చెప్పాడు అన్నమాట, వీడియో తీయక్క పోస్ట్ చేద్దాం బాగుంటుందనేసి. ఇంకా అప్పుడు స్టార్ట్ చేశాను అనమాట. ఇంకా అలానే ఫంక్షన్ కోసం వచ్చేసి వాడు తన వైఫ్కి బ్యాంగిల్స్ తెచ్చాడు, ఫోర్ బ్యాంగిల్స్ చాలా బాగున్నాయి. ఒక్కొక్క బ్యాంగిల్ వచ్చేసి సెవెంటీన్ వన్ సెవెన్ గ్రామ్స్ అంట. కొత్త డిజైన్ బాగుంది. ఇంకా అది కూడా చూపించేదో జోక్ చేస్తుంటే బాగా ఫన్నీగా ఉందని అలా షూట్ చేశాను. ఇంకా అమ్మాయి వచ్చేసి మార్నింగ్ అంటే శృతి మార్నింగే రెడీ అయిపోయింది. అంటే మార్నింగే ఫంక్షన్ అనుకున్నాము. ఇంక ఇక్కడ మొత్తం దేవుడి దగ్గర అన్నీ సర్దేశామన్నమాట. అంటే వాళ్ళ అదే శృతి వాళ్ళ అమ్మ వాళ్ళు తెచ్చిన సారే, అలానే మా చిన్నమ్మ వాళ్ళు పెట్టింటారు కదా అది సారే. తర్వాత మా చిన్న చెల్లెలు ఉందన్నమాట బుజ్జి అని, ఆ అమ్మాయి సపరేట్గా తీసుకొచ్చింది వాళ్ళ అత్త వాళ్ళ ఇంటి దగ్గర నుంచి. ఈ అమ్మాయి అన్నమాట. తినొచ్చేసి చిన్న చెల్లెలు. ఈ పాప పేరు బుజ్జి, బుజ్జి అంటే నిక్నేమ్ అన్నమాట. ఈ అమ్మాయి పేరు ఇందు, ఇంద్రజ అన్నమాట. చిన్నాను కానీ బుజ్జిని కానీ ఎవ్వరు వాళ్ళు అసలు పేరు పిలవనే పిలవలేదు ఇంతవరకు. నేను ఇన్ని ఇయర్స్లో ఒక్కసారి కూడా వినలేదు. బుజ్జిని మాత్రం వాళ్ళ అత్త వాళ్ళ ఇంట్లో మాత్రం ఇందు అని పిలుస్తారు. ఇంకా చిన్నాన్న అసలు రూపేంద్ర అని పిలిచిందే లేదన్నమాట. ఒక ఫైవ్ సెకండ్స్ ఆలోచించాల్సి ఉంటుంది వీళ్ళ పేర్లు, అంటే నిజమైన పేర్లు ఏమంటే ఆలోచించరా ఆలోచించాల్సి ఉంటుంది. చిన్న బుజ్జిని అందరికి అలవాటు. ఇంకా మొత్తం అన్నీ ప్లేట్లకు సర్దుతున్నాం అన్నమాట. శృతి రెడీ అయిపోయింది. ఇంక మేము కూడా అందరం స్నానాలు అవి చేసి మేము రెడీ అయిపోయాము. ఇంకా మార్నింగే కాబట్టి మార్నింగ్ ఫంక్షన్ అయిపోతే మధ్యాహ్నానికి అందరూ లంచ్ చేసి ఇంక ఎక్కడ వాళ్ళు అక్కడ వెళ్ళిపోతారన్నట్టు. ఇంకా మేము కొంచెం దూరం నుంచి కాబట్టి నైట్ వచ్చాము. ఇంక ఇప్పుడు వచ్చేసి మా మేనత్త వాళ్ళ పిల్లలు అందరూ వస్తారన్నమాట. మామూలుగా ఫంక్షన్స్ అంటే మన వాళ్ళందరినీ కలవచ్చు అని ఫుల్ హ్యాపీగా ఉంటుంది. అది ఇంకా మన సొంతూర్లు అంటే ఆ హ్యాపీనెస్ డబుల్ అవుతుంది కదా, నాకైతే అలానే అనిపించింది. ఇంక ఇక్కడ అంటే మా చిన్నాన్న వాళ్ళ ఇల్లు మా ఇల్లు పక్కన పక్కనే ఉంటాయన్నమాట. ఇది వచ్చేసి ఆ అమ్మ వాళ్ళ ఇల్లు, అంటే ఇప్పుడు ప్రజెంట్ ఎవరు లేరనుకోండి, ఊరికే వెళ్ళినప్పుడు అలా ఉంటామంతే. అటువైపున చిన్నాన్న వాళ్ళ ఇల్లు. ఇంకా సునీత వచ్చేసి ఇక్కడ అమ్మాయికి తీసుకొచ్చి ఉంటాం కదా sari, blouse, sweets, fruits, bangles, పసుపు దారము, పసుపు కుంకుమ, పువ్వులు అవంతా సెట్ చేస్తుంది అనమాట. ఇంక అందరూ సర్దుతుంది. మనం కూడా ప్లేట్స్ ఇంకా మిది అంటే మిద్ది పైన అన్నమాట ఫంక్షను. మిద్ది మీద అంతా కొద్దిగా బాగా డెకరేట్ చేసి ఇంకా అక్కడే ఫంక్షన్ చేస్తున్నారు. ఇంకా అందుకని మొత్తం అంతా సర్దుతుంది అన్నమాట.
ఇంకా అలానే నేను చెప్పాను కదా అమ్మ కూడా వస్తుంది బెంగళూరు నుంచి అనేసి. ఇంకా శరత్ కూడా అప్పుడు హాలిడేస్ ఉన్నాయి. శరత్ని పిలుచుకొని అమ్మ బెంగళూరు నుంచి తనకలకు వచ్చింది, నేను కుప్పం నుంచి వచ్చాను, సునీత వచ్చి మధ్యలో జాయిన్ అయిందన్నమాట. ఇంకా మార్నింగ్ కూడా శరత్కి ఇలా రెడీ చేసేసి ఇంకా మేము కూడా అందరం రెడీ అయిపోయాము. ఇంకా మార్నింగే కాబట్టి ఒక టెన్ థర్టీకి అలా స్టార్ట్ చేస్తే కూడా లంచ్ టైంకి అంతా అయిపోతుంది అనేసి ఇంకా మొత్తం శృతి వాళ్ళ అమ్మ వాళ్ళు తెచ్చిండేటివి, చిన్నమ్మ వాళ్ళు తెచ్చిండేటివి, ఇంకా బుజ్జి అన్ని వంటలు చేసుకొచ్చింది కదా వాళ్ళ అత్త వాళ్ళ ఇంటి దగ్గర నుంచి, మొత్తం అన్ని దేవుడి దగ్గర పెట్టి పూజ చేసాము. పూజ చేసిన తర్వాత మిద్ది మీద నేను చెప్పాను కదా ఫంక్షన్ అయితే మిద్ది మీదే చేస్తున్నాము. ఇలా సింపుల్గా చాలా బాగా డెకరేట్ చేస్తున్నారు, చాలా బాగా అనిపించింది. మామూలుగా లైవ్లో చూడడానికి కానీ ఫొటోస్కి కానీ చాలా బాగా వచ్చిందన్నమాట. మరీ హడావిడి ఏం లేకుండా అంత బాగా రెడీ చేశారన్నమాట. ఇక్కడ ఫస్ట్ శృతి దేవుడి దేవుడి దగ్గర ఆశీర్వాదం తీసుకొని ఇంకా మొత్తం పైన అన్ని దీపాలు అవి పెట్టేసి ఇంకా అన్నీ ఉంటాయి కదా మనం ఏమేమి చేయాలా అనేసి అవన్నీ సెట్ చేసి ఇంకా అన్నీ ఒక్కొక్కటి తీసుకొచ్చి పెట్టడం అన్నమాట. అంటే ఫస్ట్ చిన్నమ్మ వాళ్ళు తీసుకొచ్చిన చీర చీర కట్టుకొని మనం అంటే అత్తగారి ఇంటి వాళ్ళు తెచ్చిన ఆ సాంగ్యం అంతా దాంతో ఫస్ట్ నలుగులు పెడతారు. దాని తర్వాత వాళ్ళ అమ్మ వాళ్ళు తెచ్చిన శారీ కట్టుకొని మళ్ళీ వాళ్ళు నలుగులు పెడతారన్నమాట. మామూలుగా ఏ ఫంక్షన్స్ కానీ పూజలు కానీ ఏదన్నా కానీ ఒక్కొక్కరికి ఒక్కొక్క పద్ధతి ఉంటుంది కదా, మా వైపు అయితే ఇలా చేస్తారన్నమాట. ఇంకా మిద్ది మీద అన్ని కొంచెం దీపాలు అవి సెట్ చేసి ఇంకా ఫస్ట్ మాది కదా అంటే అత్త వాళ్ళది కదా ఆ నలుగు కాబట్టి అన్నీ తీసుకెళ్తున్నాం అనమాట. ఫస్ట్ వెళ్ళింది అమ్మ, మళ్ళీ నేను, ఇంక ఇక్కడ వచ్చేసి మా చిన్నమ్మ, సునీత, బుజ్జి అందరం అన్నీ తీసుకెళ్తున్నాం అన్నమాట ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా. ఇంకా ఈ అమ్మాయి వచ్చేసి మా మేనత్త కూతురు అన్నమాట. దీని పేరు నాగరాణి, తిను బ్యాంక్లో వర్క్ చేస్తుంది. వీళ్ళైతే మార్నింగే వచ్చారు, ఇంకా తనకు ముందు రోజు అంతా ఆఫీస్ అంతా చూసుకొని మార్నింగ్ వచ్చారన్నమాట. ఇంకా మేము మొత్తం ప్లేట్స్ అన్నీ తీసుకొని ఆ మిదిపై మిది అదే ఫంక్షన్ జరుగుతుంది అక్కడ మిదిపైకి తీసుకెళ్దామంటే ఇంకా ఫొటోస్ అవి తీస్తుంటారు కదా వీడియోగ్రాఫర్ వాళ్ళు, కొద్దిసేపు ఉండండి అక్క, ఫస్ట్ శృతి రాణి మీరు అటు మీరు అటువైపు ఉండాలి, మీరు ఇటువైపు ఉండాలి, మీరు ఫస్ట్ వెళ్ళిపోతే ఎలా, మేము వీడియో తీసుకోవాలి కదా <laughs> ఫొటోస్ తీసుకోవాలి కదా అని ఒకటి రెండు మూడు సార్లు అటు ఇటు తిప్పారన్నమాట. ఇంకా సరే ఇంకేం చేయలేమనేసి మొత్తం అన్ని ప్లేట్స్ అక్కడ పెట్టేసి ఫస్ట్ అందరం అంటే బుజ్జి చెప్పింది అనమాట, ఇవన్నీ బుజ్జి చేసుకొచ్చిండేటివి అత్తిరసాలు సున్నుండలు అవంతా చాలా టేస్టీగా ఉన్నాయక్క, నేను మా అత్త వాళ్ళ ఇంట్లో చేసుకొచ్చా అని చెప్పింది. ఇంకా పైకి మిద్ది పైకి వెళ్ళకనే మొత్తం అన్ని సున్నుండలు అన్నీ టేస్ట్ చేసామన్నమాట మేము. కొద్దిగా టైం పట్టేటట్టుందని స్వీట్స్ మాత్రం చాలా ఎమ్మి ఎమ్మిగా చేసుకొచ్చింది బుజ్జి. తర్వాత ఇంకా మేము తీసుకొచ్చినవన్నీ అదే సార్ ఎంత తీసుకొచ్చి ఇలా ఫస్ట్ మేమైతే మిద్దిపైకి వచ్చాము. డెకరేషన్ అయితే సింపుల్గా ఉంది కానీ బట్ బాగుంది ఫొటోస్కి కానీ రియల్గా చూడ్డానికి కానీ, మరి ఏమంటారు హెవీగా లేకుండా ఆడంబరంగా లేకుండా చాలా బాగా నాకైతే బాగా అనిపించింది. సింపుల్గా ఉండింది బట్ మంచి లుక్ ఉండింది అన్నమాట. ఇంకా మొత్తం అన్నీ ఇలా సెట్ చేసి ఫస్ట్ మన నలుగులన్నీ అయిపోయిన తర్వాత వాళ్ళ అమ్మ వాళ్ళ నలుగులు పెడతారన్నమాట. ఫస్ట్ మనం తీసుకొచ్చిండేటివి అన్నీ సర్దేసి ఇలా మొత్తం ఫస్ట్ అయితే నలుగులు పెట్టేస్తాము.
నేను మామూలుగా అయితే ఎక్కడికి వెళ్ళినా కూడా ఏ ఫంక్షన్స్లో కూడా వీడియోలు తీయనండి. ఎందుకు అసలు నేను అడగను, అసలు నేను తీయను, ఆ థాటే పెట్టుకోను అన్నమాట. ఎక్కడికి వెళ్ళినా కూడా ఆ ఫంక్షన్ ఎంజాయ్ చేసామా వచ్చామా అన్నట్టే ఉంటాను. బట్ ఆ రోజు చిన్న చెప్పాడు అనమాట, ఎందుకక్క నువ్వు ఏది వీడియోస్ తీసుకోవు, తీయి బాగుంటుంది, ఇది ఇది షేర్ చేద్దాంలే తీ అన్నాడు. మళ్ళీ అప్పుడు స్టార్ట్ చేశాను అన్నమాట. ఫస్ట్ వచ్చేసి గ్రీన్ శారీలో మన మన నలుగులన్నీ అయిపోతాయి అనమాట. అంటే మనం ఏమేమి తీసుకెళ్ళాం మనం అన్నీ ఇచ్చేసి మన సాంగ్యం అంతా అయిపోయిన తర్వాత మళ్ళీ వాళ్ళ అమ్మ వాళ్ళు అన్నమాట. సో శ్రీమంతం కానీ పెళ్ళిళ్ళు కానీ నామకరణాలు కానీ ఏవైనా కానీ ఒక్కొక్కరు ఒక్కొక్క పద్ధతిలో చేస్తారు. వాళ్ళ వాళ్ళ అంటే ప్రాంతాలను బట్టి అవ్వచ్చు, లేదంటే వాళ్ళకున్న అలవాట్లు ఫస్ట్ నుంచి వస్తాండే పద్ధతిని బట్టి ఒక్కొక్కరు ఒక్కోలా చేస్తారు కదా. మా వైపు అయితే ఇలానే చేస్తారండి. మనం ఇరుగు పొరుగును కూడా పిలిచామనుకోండి, అందరూ చీరలే తేవాలని ఏం లేదు. కొంతమంది అయితే బ్లౌజ్ పీస్ తెస్తారు. ముఖ్యంగా గాజులు, పసుపు కుంకుమ, పసుపు దారము, పువ్వులు, స్వీట్స్, ఫ్రూట్స్ అలా తెస్తారన్నమాట. శారీస్ అనేది మన ఇష్టం అన్నమాట. ఇక్కడ అందరూ నలుగులు పెట్టేసిన తర్వాత చిన్న కూడా నలుగులు పెడుతున్నాడు. ఇంకా అటువైపు అమ్మ చిన్నమ్మ కూడా అంత నలుగులు పెట్టేశారు, మేము కూడా పెట్టేశామన్నమాట. మన నలుగులు అయిన తర్వాత వాళ్ళ అమ్మ వాళ్ళు ఈ అమ్మాయికి తెచ్చింటారు కదా శారీ అదంతా ఇస్తారు. మళ్ళీ తను శారీ మార్చుకొచ్చి మళ్ళీ కూర్చున్న తర్వాత మళ్ళీ వాళ్ళ నలుగులు ఉంటాయన్నమాట. ఇందాకటి శారీ కూడా బాగుంది. ఈ పింక్ కలర్ ఈ అమ్మాయికి భలే సెట్ అయిందన్నట్టు అనిపించింది నాకు, భలే హైలైట్గా అనిపించింది ఆ బ్లౌజ్ కానీ బ్లౌజ్ స్టిచ్ చేయడం కానీ అదంతా. నాకు ఈ శారీలో శృతి భలే అనిపించింది. మళ్ళీ వాళ్ళ అమ్మ వాళ్ళంతా నలుగులు పెట్టేశారు. నేను అదంతా మొత్తం అయితే ఏది షూట్ చేయలేదండి, ఓన్లీ మా వాళ్ళు ఉంటారు కదా వాళ్ళు మాత్రమే అక్కడ షూట్ చేశాను, అదే షేర్ చేస్తున్నాను. వాళ్ళ వాళ్ళంతా నలుగులు పెట్టేసిన తర్వాత చాలా టైం పట్టింది, దాదాపు టూ అవర్స్ పైన పెట్టింది. మేము నలుగురు అదే మేము తెచ్చిన సాంగం ఇవ్వడానికి, తర్వాత తను రెడీ మళ్ళీ రావడానికి అలా దాదాపు ఒక టూ అవర్స్ అలా పట్టింది అనమాట. చాలా బాగా జరిగింది. అన్నీ కంప్లీట్ అయిన తర్వాత ఇంక ఇక్కడ చిన్న చిన్నాను శృతి ఫొటోస్ తీసుకుంటున్నారు. మామూలుగా ఏదో ఫోటోషూట్ లాగా చేసుకుంటారు కదండి, అలా చాలా బాగా జరిగింది అది కూడా ఫన్నీగా. అన్నీ అయిపోయిన తర్వాత ఇంక ఇక్కడ మేము ఐదు మంది కలిసి మామూలుగా ఎర్రనీళ్ళు తీస్తాం కదా, అది తీసేసాము. తర్వాత ఇంక ఇక్కడ ఆ ఫంక్షన్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఫంక్షన్ అయిపోయిన తర్వాత కిందనే భోజనాలు అవి రెడీ చేస్తున్నాం. భోజనాలు అయితే ఫుల్ ఎమ్మి ఎమ్మిగా ఉండినాయి. అందరూ అక్కడే భోంచేసి తర్వాత అక్కడ తాంబూలం తీసుకుని ఇంటికి వెళ్ళిపోయారనమాట. సో అంతేనండి, మీరందరూ కూడా ఈ వీడియో చూసి వీళ్ళిద్దరిని లైఫ్ లాంగ్ హ్యాపీగా ఉండాలని బ్లెస్ చేయండి. అంతేనండి, మళ్ళీ ఒక మంచి వీడియోతో కలుసుకుందాం. అంతవరకు బాయ్.